Hi, hello, నమస్తే, welcome back to our channel Roopa Sangeeth vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి simple and tasty dal recipe ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఈ రెసిపీని చాలా ఈజీ అండ్ క్విక్గా ప్రిపేర్ చేయొచ్చు. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్ లేదా నైట్ డిన్నర్లోకి చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేయచ్చు. ఈ సప్పటి పప్పుని చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ dal recipe ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూసేయండి. ముందుగా ప్రెషర్ కుక్కర్ తీసుకొని 250 ml of పెసరపప్పుని తీసుకుంటున్నాను. మీరు ఈ ప్లేస్లో కందిపప్పు అయినా యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఒకసారి ప్రాపర్గా వాష్ చేసుకోవాలి. చూడండి, 2 to 3 times ఇలా ప్రాపర్గా వాష్ చేసుకున్నాక వాటర్ని యాడ్ చేయాలి. ఇక్కడ నేను ఈ 250 ml కప్తో 2 కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకుంటున్నాను. ఎందుకంటే 1 కప్ ఆఫ్ పప్పుకి 2 కప్స్ ఆఫ్ వాటర్ని తీసుకుంటున్నాను. నెక్స్ట్ 7 to 8 పచ్చిమిర్చీస్ని వేసుకుంటున్నాను. చిన్నగా చాప్ చేసుకున్న ఒక పండు టమాటోని వేసుకుంటున్నాను. Next half table spoon of పసుపు వేసుకుంటున్నాను. 1 table spoon of salt. Pappu పొంగకుండా 2 to 3 drops of oil వేసుకుంటున్నాను. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్పై మూత పెట్టేసి 2 to 3 whistles వచ్చేంత వరకు కుక్ అవ్వనివ్వాలి. ముందుగా మనం పప్పుని హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ సోక్ చేసుకొని పెట్టుకుంటే 2 to 3 whistles అయితే సరిపోతుంది. మనం ఇలా పప్పుని డైరెక్ట్గా తీసుకున్నాం కాబట్టి 4 to 5 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 5 to 6 whistles వచ్చాక విజిల్ నుండి ఆవిరిపోవడానికి పట్కార్తో కానీ స్పూన్తో కానీ ఇలా పట్టుకోవాలి. అప్పుడు ప్రెషర్ కుక్కర్పై క్యాప్ ఓపెన్ చేసేసి ఒకసారి ఇలా బాగా మిక్స్ చేసేయాలి. చూడండి, ఇక్కడ మనకి పప్పు చాలా బాగా బాయిల్డ్ అయిపోయింది. ఇలా గరిటతో ఒక 2 to 3 times ఇలా బాగా మిక్స్ చేసేయాలి. వాటర్ని యాడ్ చేసుకుందాం. మీకు కావాల్సినంత వాటర్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఇప్పుడు ఒక 2 to 5 minutes ఈ పప్పుని బాయిల్డ్ అవ్వనివ్వాలి. పప్పు బాయిల్డ్ అయ్యే టైంలో ఇప్పుడు మనం పోపు మిశ్రమం చేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 1 to 2 tablespoon of oil వేసుకోవాలి.
Half table spoon of ఆవాలు వేసుకోవాలి. లైట్గా జీరా వేసుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా దంచిపెట్టుకున్న ఎల్లిపాయల జీరా పేస్ట్ వేసుకోవాలి. ఒకసారి స్పూన్తో బాగా మిక్స్ చేస్తూ ఆయిల్లో ఫ్రై అవనివ్వాలి. నెక్స్ట్ గుప్పడంత మెంతి వేసుకోవాలి. కాస్త కరివేపాకు వేసుకోవాలి. లైట్గా కొత్తిమీర వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక 2 మినిట్స్ పాటు బాగా మిక్స్ చేసి ఫ్రై అవనివ్వాలి. 2 మినిట్స్ అయ్యాక ఈ పోపు మిశ్రమం ఆయిల్లో చాలా బాగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మనం హాఫ్ టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు and 1 table spoon of dhaniya powder వేసుకోవాలి. క్లిప్ నా దగ్గర మిస్ అయిపోయింది, సో మీరు తప్పకుండా వేయండి. అండ్ మీకు కావాలంటే స్పైసీ కోసం మిర్చి పౌడర్ని కూడా యాడ్ చేయొచ్చు. ఇక్కడ నేను sappati pappu చేస్తున్నాను కాబట్టి ఓన్లీ పచ్చికారంతోనే చేస్తున్నాను. ఇప్పుడు బాయిల్డ్ అవుతున్న పప్పులో ఈ పోపు మిశ్రమం వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. ఈ టైంలో సాల్ట్ ఉందో లేదో చెక్ చేసుకుందాం. ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, సో 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. పైనుండి కాస్త కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. అంతే, మన ఎంతో టేస్టీగా ఉండే simple and tasty dal recipe ready అయిపోయినట్టే. సో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేసేయండి. అండ్ మీకు నేను చేసే ప్రాసెస్లో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe my channel. And don't forget to press the bell icon to get more updates. Until then, take care. Bye bye.